This is Sridhar Gadari, senior journalist, managing editor, Media News. Acharya Konda Laxman Bapuji దేశ స్వాతంత్ర పోరాటంలో, తెలంగాణ రాష్ట్ర స్వాతంత్ర పోరాటంలో, సహకార ఉద్యమంలో, అన్ని ఉద్యమాల్లో పాల్గొని ఈ భారతదేశానికి, ప్రపంచానికి గొప్ప స్ఫూర్తి చాటారు. ఆయన ఆశయాలను కొండా లక్ష్మణ్ బాపూజీ ఫెడరేషన్ ద్వారా ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు అనేది మనం రాపోలు జ్ఞానేశ్వర్ గారు, వ్యవస్థాపక చైర్మన్, ఆయన మాటల్లో విందాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఫెడరేషన్ అనేది కొండా లక్ష్మణ్ బాపూజీ భావజాలాన్ని, ఆయన ఆలోచన విధానాన్ని, ఆయన స్ఫూర్తిని, ఆయన జీవితాన్ని, ఆదర్శవంతమైన జీవితాన్ని భవిష్యత్ తరాలకు అందించాలని చెప్పి కొండా లక్ష్మణ్ బాపూజీ ఫెడరేషన్ పెట్టడం జరిగింది. దానికి నేను వ్యవస్థాపక చైర్మన్గా ఉన్నాను. ఆయన ఒక ఎమినెంట్ పర్సనాలిటీ. ఆయన ఎక్కడో చిన్న కుగ్రామంలో ఆదిలాబాదు, నిజాం కాలంలో ఆదిలాబాదు ప్రాంతంలో వాకిడిలో జన్మిస్తే, తన తల్లి మూడేళ్ళకే చనిపోతే తన ఫాదరు మేనత్తల దగ్గర పెరిగి ఆయన అక్కడి నుంచి స్ఫూర్తి పొంది చదువుకుంటూ హైదరాబాద్కు వచ్చి చదువుకొని దాని నుంచి ఆయన తీసుకున్న స్ఫూర్తి కానీ బాపూజీ గారి అని ఆదర్శంగా తీసుకొని బాపూజీ గారిని కలవడానికి ఆయన 16 కిలోమీటర్లు నడిచిపోయి బాపూజీ దర్శనం చేసుకొని స్ఫూర్తి పొందిన ఆయన. ఎంఎన్ రాయ్ స్ఫూర్తి తీసుకున్న ఆయన. అలాగే నిజాం మీద ఇది జరుగుతున్న టైంలో నిజాం మీద ఎలా పోరాటం చేయాలని చెప్పి సుభాష్ చంద్రబోస్ గారిని షోలాపూర్ దగ్గర కలిసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అంతటి పటిష్టమైన ఒక దృఢత్వము కానీ, లేకపోతే ఆ క్యాలిబర్ అంటామా, లేకపోతే ఆ డెడికేషన్ అంటామా, ఆ నాయకత్వం లక్షణాలు ఆయనకు మొదటి నుంచే ఉన్నాయి. దేశ స్వాతంత్రంలో కూడా ఆయన బాపూజీని స్ఫూర్తిగా తీసుకొని దేశ స్వాతంత్రంలో పాల్గొన్న, క్విట్ ఇండియా ఉద్యమంలో ఉన్నారు, మన తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. సహకార ఉద్యమాలు అయితే ఆయన ఏర్పాటు చేసినాయి. చేనేత సహకార సంఘాలు కానీ, గౌడ సంఘాలు కానీ, యాదవ సంఘాలు కానీ, కుర్మ ఏ సంఘం తీసుకున్నా కూడా యునైటెడ్ ఏపీలో ఆయన 1952 నుంచి మొదలు పెడితే 78 వరకు 5 పర్యాయాలు ఆయన ఎమ్మెల్యేగా చేసినారు, డిప్యూటీ స్పీకర్గా చేసినారు, కార్మిక శాఖ మంత్రిగా చేసినారు. ఆయన చేసిన టైంలో చేనేత సహకార సంఘాలు కానీ ఇవన్నిటికీ ఆద్యులు వాళ్ళు. ఆ రోజుల్లోనే వాళ్ళు బహుజనుల గురించి, బీసీల గురించి పోరాడిన గౌతులచ్చన్న ఏంది, ఈరేంది, వీరందరూ కూడా బీసీల గురించి పోరాడిన నాయకులు. దళితుల గురించి కూడా దళిత పక్షపాతి దామోదరం సంజీవయ్య గారిని ముఖ్యమంత్రిగా ప్రపోజ్ చేసింది బాపూజీ గారు. అంటే ఆ రోజులలో కూడా ఆయన అంత దూరదృష్టితోటి 1969లో అయితే తెలంగాణ గురించి క్యాబినెట్లో జరుగుతున్న డిస్కషన్స్ వాటిని అన్నింటిని చూసి ఆ వివక్షను తట్టుకోలేక ఆయన 2-3 సంవత్సరాలు పోరాడి ప్రశ్నించి అవన్నీ అవుతుంటుంటే కనుక ఇంకా దీనికి నా మంత్రి పదవి దీని ముందు ఈ తెలంగాణ ఉద్యమం ముందర అది పెద్ద లెక్క కాదు అన్న ఉద్యమంతో దాన్ని జస్ట్ తృణప్రాయంగా ఆయన భావించి రిజైన్ చేసిన తర్వాత ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఉద్యమ సంఘాలకు, ఉద్యోగస్తులకు ఆ రోజు బాపూజీ చేసిన రాజీనామా చేసిన అంశం ఆ రోజు కలిసిందంటే, ఆయన ఆ రోజు ఒక శపథం చేసిందంటే నేను మళ్ళీ పదవి అంటూ చేపడతానంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని చేపడతానని చెప్పి అదే మాటకు కట్టుబడి ఉన్న ఒక నికార్సైన నాయకుడు. మా ఫెడరేషన్ ఉద్దేశం ఏంటి అని అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన భావజాల వ్యాప్తిని విస్తరింపజేయాలని లిటరేచర్ ద్వారా కానీ అనండి, సభలు, సమావేశాలు, కన్వెన్షన్స్ ద్వారా, మా ఆన్లైన్ మాది వెబ్సైట్ కూడా ఉన్నది, ఫౌండేషన్ది వెబ్సైట్ కూడా ఉన్నది. దానికి కూడా అన్ని కార్యక్రమాలు మేము ఎప్పుడప్పుడు చేసినవి అన్ని దాంట్లో అప్లోడ్ చేస్తున్నాము. అదంతా ప్రపంచవ్యాప్తంగా చేయాలని చెప్పేసి ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఫెడరేషన్ నుంచి మేము డిమాండ్స్ అంటూ గవర్నమెంట్కి చేస్తున్నది ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము నివేదించేది మేము ఏంటంటే, కోరుతున్నది, మేము డిమాండ్ చేస్తున్నది కింద బాపూజీ ఆయన స్ఫూర్తివంతమైన జీవితము, ఆదర్శవంతమైన జీవితము, అవతోళ్ళు ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో చేసిన ఆయన ఒక ఫేమస్ లాయర్గా ఆ టైంలో 1950స్నే ఆయన ఫేమస్ లాయర్గా, క్రిమినల్ లాయర్గా అందరికీ ఎంతో మంది విప్లవకారులకు చేసిన ఆయన. ఆయన జీవితము ఆదర్శవంతమైన జీవితము భవిష్యత్ తరాలకు అందించాలి అని అంటే ఫెడరేషన్ నుంచే తీసుకోవాలని చెప్పేసి ఈ ఫెడరేషన్ నుంచి అన్ని అందియాలని, వాటితో పాటు బాపూజీ చరిత్రని పాఠ్యాంశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పాఠ్యాంశాల్లో చేర్చినట్టయితే ఏంటంటే పిల్లలకు మొదటి నుంచే తెలుస్తుంటుంది. వాళ్ళకు కూడా నాయకత్వ లక్షణాలు, ఒక పట్టుదల, ఒక డెడికేషన్ కానీ, ఒక నిజాయితీ ఎలా ఉండాలి, మనం ఎంత డిటర్మినేషన్తో ఉండాలి, మన లక్ష్యాలు ఏ రకంగా ఉండాలనేది నేర్చుకోవడానికి పాఠ్యాంశాలలో పెట్టామంటున్నాం. అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో బాపూజీ విజ్ఞాన కేంద్రాలు పెట్టుకుంటా గవర్నమెంటే బాపూజీ విగ్రహాలను నెలకొల్పాలి అదే విజ్ఞాన కేంద్రంలో అనేది ఒకటి చెప్తా ఉన్నాం. మళ్ళీ అలాగే బాపూజీ పాఠ్యాంశాలు ఇది చేసుకుంటూనే బాపూజీకి భారతరత్న కూడా మేము సిఫారసు చేయాలంటున్నాం ఈ గవర్నమెంట్ని. తెలంగాణ ప్రభుత్వాన్ని అంత పెద్ద ఉన్నతమైన నాయకుని, మహోన్నత వ్యక్తిని భారతరత్నకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. హైదరాబాద్ ప్రాంతంలో బాపూజీ పేరు మీద ఒక 10 ఎకరాల ల్యాండ్ ఇచ్చి ఒక కన్వెన్షన్ సెంటర్ పెట్టినట్టయితే ఇంటర్నేషనల్ సెమినార్స్ కానివ్వండి, సభలు, సమావేశాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటాయని మేము ఇవన్నీ కూడా ఫెడరేషన్ తరఫున మేము కోరబోతా ఉన్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీని ఏంటంటే తెలంగాణ పితగా అధిక అంటే గవర్నమెంట్ కూడా సానుకూలంగా ఉండి రేవంత్ రెడ్డి గారు కూడా 2-3 సభలల్లో తెలంగాణ కంటూ జాతిపిత అంటే సర్వం త్యాగం చేసిన ఆయన, ఒక నిజాయితీ కలిగిన ఒక లాంగ్ పీరియడ్ అన్ని ఉద్యమాలలో ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీని జాతిపిత అని చెప్పి ఆయన కొనియాడడం జరిగింది. మా ఫెడరేషన్ తరఫున ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రిమండలికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీని తెలంగాణ పితగా ఏదైతే ముఖ్యమంత్రి గారు మీటింగులల్లో వారిని ఉచ్చరిస్తూ తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ గారని ఏదైతే అన్నారో దానిని ఈ రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా ప్రకటించి వారి పట్ల వీరి నిజాయితీని ఆ అధికారికమైన గెజిట్ని రిలీజ్ చేసి అది అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని కోరబోతా ఉన్నాం.